హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా కట్ శారీస్ అండి. ఓకేనా? రెండు ముక్కలుగా వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ సపరేట్గా రావచ్చండి. ఒక్కో శారీకి బ్లౌజ్ ఉంటుంది, ఒక్కో శారీకి పళ్ళు ఉండొచ్చు. రెండు ఒక్కో శారీకి రెండు ఉండొచ్చు, ఒక్కో శారీకి రెండు ఉండకపోవచ్చు. ఓకేనా? మీరు శారీ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. మాకు బ్లౌజ్ లేదు, పళ్ళు లేకపోయినా పర్లేదు. కొన్నిటికి రెండు వస్తాయండి. ఎక్కడో ఒక్కొక్క శారీకి మాత్రం బ్లౌజ్ కానీ పళ్ళు కానీ మిస్ అవుతుంది. ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. డ్యామేజ్ అనేది ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ వచ్చేసి fifty rupees. Minimum two saris తీసుకోవాలండి. ఓకేనా? క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ నైన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? వన్ డబల్ నైన్ అండి ఓన్లీ. అలానే మన దగ్గర ఫోర్ మీటర్స్వి కట్ పీసెస్ జార్జెట్ ఉన్నాయండి. మినిమం వచ్చేసి టెన్ పీసెస్ తీసుకోవాలండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Nine fifty free shipping, minimum ten pieces. Pics కానీ ఏముండవండి, నేనే చూసి పంపిస్తాను. ఓకేనా? ఫోర్ మీటర్ పీసెస్ జార్జెట్ అండి, pure georgette, nine fifty rupees only అండి. మీకు వచ్చేసి ఓన్లీ ఎయిటీ ఎయిట్ రూపీస్ అలానే పడుతుంది ఫోర్ మీటర్ పీస్ కూడా. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ఫార్టీ ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డోలా కట్ శారీస్ అండి, వన్ డబల్ నైన్ ఓన్లీ అండి. One double nine only. Four meters మాత్రం బల్క్లో కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ ఫార్టీ ఫైవ్ పీసెస్సే ఉన్నాయండి. ఇవన్నీ డోలా కట్ శారీస్. కాస్ట్ వచ్చేసి మీకు only one double nine. Minimum two saris తీసుకోవాలండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you అండి. Thank you for watching అండి. నెక్స్ట్ వచ్చేసి లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ లోపు వచ్చేసి మీకు saris video, full saris, georgette saris, అలానే ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, మీకు ఒక దాదాపు ఒక ఎయిటీ శారీస్ వీడియో అయితే పెడతాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఓకేనా? లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో పెడతాను, ఎవ్వరు మిస్ కాకండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Only forty five pieces మాత్రమే ఉన్నాయి ఫోర్ మీటర్స్వి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Three point eight to four four and half రావచ్చు, కొన్ని ఫైవ్ కూడా వస్తాయండి. మీరు ఫోర్ మీటర్స్ త్రీ పాయింట్ ఎయిటే ఉంటుందని తీసుకోవచ్చు హ్యాపీగా. నైన్ ఫిఫ్టీ అండి ten pieces, free shipping all over India. మీకు డైరెక్ట్గా ఇంటికే వస్తుంది. మన దగ్గర ఓన్లీ పోస్టల్ సర్వీస్ ఉంది. బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ పంపిస్తానండి. ఓకేనా? Thank you అండి.